నాగోల్ డివిజన్ పరిధి మమతానగర్ లోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున సమేత మరకత శివలింగం దేవాలయంలో శ్రీమద్ శ్రీశైల జగద్గురువుల దివ్య ఆశీస్సులతో కార్తీక మాసం పురస్కరించుకుని శుక్రవారం నాడు జగద్గురువుల ట్రస్టు, శ్రీ శ్రీశైల మల్లికార్జున సమాజోత్థాన ట్రస్టు సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక భక్తాదుల సహకారంతో వేద పండితులు మహాంతయ్య స్వామి, భారతరాజ్ ఆలయ అర్చకులు వారి నేతృత్వంలో శివపార్వతుల కళ్యాణంను ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. వందలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కళ్యాణానికి ముఖ్య అతిథులుగా బీజేపీ అర్బన్ జిల్లా అధ్యక్షుడు సామారంగారెడ్డి, స్థానిక కార్పొరేటర్ చింతల అరుణ, సురేందర్ యాదవ్, బద్దం శివగౌడ్, చైతన్యపురి కార్పొరేటర్ నరసింహ గుప్తా, నాగోల్ సిఐ సూర్యనాయక్, ఎస్ఐ పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాశీ, శ్రీశైలం మాదిరిగా కళ్యాణ మహోత్సవం ఇక్కడ జరగడం చాలా సంతోషించదగ్గ విషయమని అన్నారు. ఆ పరమశివుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ ఈ బృహత్కర కార్యక్రమాన్ని విజయవంతంగా చేయుటకు విశేష కృషి చేసిన ఆలయ సెక్రటరీ వాలి బస్వరాజు, ఏ శివశంకర్, ప్రదీప్, రమేష్, వాలి, సంజు కుమార్, వినోద్, శరత్ చంద్ర, సాయి ప్రసాద్, శ్రీనివాస్, కృష్ణానంద్, రవి గౌడ్, మహేష్ శెట్టి, చింటూ, విక్రమ్, అభినవ్, సాయి చరణ్, సుబ్బారావు, దిలీప్, చారి, స్వామి, బస్వా కిరణ్, వినయ్, విజయ్ శంకర్ మొదలగు కార్యకర్తల సభ్యులకు ట్రస్ట్ తరపున కృతజ్ఞతలు తెలిపారు. ప్రత్యేకంగా స్థానిక కార్పొరేటర్ సురేంద్ర యాదవ్ కళ్యాణ మహోత్సవానికి అందమైన వేదికను దగ్గరుండి ఏర్పాటు చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఆ పరమశివుని ఆశీస్సులతో ఘనంగా శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు వీర మల్లేశం, కోశాధికారి జగదేవ్ వీరమట్టు, కరుణాకర్, మహిళా అధ్యక్షురాలి రుద్రమదేవి, అన్నపూర్ణ, నాగభూషణం, శివగౌడ్, విజయ్ శంకర్, పసారం శ్రీనివాస్, బద్రీనాథ్, అలీ, బద్రన్న కాలనీ వాసులు, ఇతర కాలనీ వాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బ్రహ్మణే నమః.
మహానైవేద్యం నివేదయామి, హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, కరోరవత్తరం సమర్పయామి, శుద్ధముఖాచమనీయం సమర్పయామి. ఓం భూర్భువస్సువః భోగి ఫలతాంబూలం.
శూర్పాకృతి కర్ణ శరణ సోపాదయ విభో.
కృపాకృతి కరుణ సరళ ఈశ్వర భగవానికి జై. జై బోలో జగదాంబే విశ్వవారిణి మాతా కీ
జై. ఆరాధనమిచ్చినారు స్వామికి. ఈ తర్వాత స్వామివారి నిశ్చితార్థ మహోత్సవానంతరం భాషిక ధారణ. ఎప్పుడైతే ఇక్కడ స్వామి అఖిలాండ కోటి అందరూ చెప్పండి, వాచ దత్త అంటే నేను మనస్ నిశ్చితార్థం అంటే ఆంగ్లంలో అగ్రిమెంట్ అన్నమాట. మమ శివ కళ్యాణ మహోత్సవాఖ్య శుభకర్మణి వాగ్దానం కరిష్యే. అది కదా మంగళవారం గట్టి చెప్పండి కొట్టండి. నిశ్చితార్థ మహోత్సవాఖ్య శుభముహూర్తోస్తు. మళ్ళీ చెప్పండి, వాచ దత్త కర్మణ నిశ్చితార్థ మహోత్సవం అహం కరిష్యే. ఆ అర్చక స్వాములు చక్కగా నిశ్చితార్థ మహోత్సవ
నమస్కారం చేసుకోండి. అందరూ కూడా అర్చకుల స్వాములు బాసింగాలు చూపిస్తూ ఉంటారు. అందరూ కూడా ఆ యొక్క బాసింగాల్ని చూసి రెండు చేతులతో నమస్కారం
చేసేదే పాలపలక ధారణం, భాషింగాలు అంటారు, భాషికాలు అంటారు. అలాంటి భాషికాలు స్వామివారికి సమర్పించేవి కనుక అందరూ నమస్కరించుకోవాలి. జయబలో మల్లికార్జున భగవానికి, భ్రమరాంబికా మాతాకి. భక్తాగ్రగణ్యులారా, మీరు ఎంతటి అదృష్టవంతుగా చప్పట్లు కొట్టండి. పాలపలక ధారణ ముహూర్త
ఆరోహ శోభయేతి ముఖో మమ ముఖగుం హిమమ శోభయ భూజాగోద.
స్వామివారు శ్రీశైల మహాక్షేత్రంలో సాయం సంధ్యా సమయంలో ఎట్లా ఉంటాడట? సంధ్యారంభ విజృంభితం శృతి శరస్థానంతరాధిష్ఠితం. మల్లికార్జున స్వామి సంధ్యా సమయంలో అతను ఎట్లా ఉంటాడు? దేవత సార్వభౌమ. ఆ మల్లికార్జున స్వామి దేవతా సార్వభౌముడు. తూర్పున త్రిపురాంతకం, పడమరణ బాల బ్రహ్మేశ్వరం, దక్షిణమున సిద్ధవటం, ఉత్తరమున ఉమామహేశ్వరం. 36,000 యోజనముల స్థలమంతా మల్లికార్జున స్వామిది. ఆ మల్లికార్జున స్వామి ఇప్పుడు నాగోలు బసవేశ్వర మమతానగర్.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్కరం. అంటే యజ్ఞోపవీతము ధరించగానే స్వామి పరమ పవిత్రుడైతాడు. నూతన లింగ యజ్ఞోపవీతం, ఆయననే ఒక యజ్ఞోపవీత ధారణం దేవం త్రిపురాంతకం మహాదేవం మహారూఢం ఏకబిల్వం శివార్పణం అని అష్టోత్తర బిల్వ స్తోత్రంలో చెప్పడం జరిగింది. ఆ స్వామికి అదిగదిగో ఇప్పుడే అర్చకులు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు. ఆ రోజుల్లో కైలాసము నుండి హిమవత్ పర్వత ప్రాంతానికి వచ్చాడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? శ్రీశైల మహాక్షేత్రము నుండి ఇదిగో మధుపర్కో
మధుపరకాన్ని సమర్పించినట్టుగా అర్చక స్వాములు అత్యంత భక్తి ప్రపత్తులతో అర్చకస్య తపోఫల, అర్చకుని యొక్క తపస్సు చేతనే ఆ విగ్రహాలకు శక్తి లభిస్తుందట. ఇక్కడ సాక్షాత్తు సూర్య సింహాసనాధీశ్వరులైన శ్రీమద్ గిరిరాజ పీఠమది, సూర్య సింహాసన పీఠమది. చిన్న సిద్ధరామ శివాచార్య పండితారాధ్య.
ప్రవారసమేధనమాలికాభిః.
శుభముహూర్తో అస్తు. పుష్పమాలిక ముహూర్తః శుభముహూర్తో అస్తు.
చక్కని కోమలమైన సౌగంధ్యమైన పుష్పమాలికలకు ఒక విశేష
కళ్యాణైకనిదానభూతమిర్యత్కాలాగ్నిరుద్రాదిభిः
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం లోకరక్షణ కొరకు, దైవ ప్రీతి కొరకు, మన కుటుంబ రక్షణ కొరకు ఓ పరమేశ్వర నీకు ఈ మంగళసూత్రాన్ని కళ్యాణ సమయంలో సమర్పిస్తున్నాం.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం
మనం కట్టడం లేదు. అందరూ నమస్కరించండి. గట్టి మేళం వాయించండి అయ్యా. అందరూ చప్పట్లు బిగ్గరగా కొట్టాలి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యధారణ ముహూర్త
గట్టిగా చప్పట్లు కొట్టాలండి. లోక కళ్యాణం చేసేటటువంటిది.
లోక కళ్యాణార్థం దైవ ప్రీత్యర్థం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. భక్తాగ్రగణ్యులారా, ఈ యొక్క భక్తి ప్రపత్తుల మధ్య సాక్షాత్తు శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబికా మాతల దివ్యలీలా వైభవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అత్యంత ప్రధాన ఘట్టమైన మంగళసూత్ర ధారణ కార్యక్రమం పరిసమాప్తమైనది. ఇప్పుడు అక్షతారోపణ, ఒడిబియ్యము, మహామంగళహారతి. భక్తులు ఓపికగా కూర్చొని ఉన్నారు. అదేవిధంగా 5 నిమిషాలు కూర్చోండి, కళ్యాణ కార్యక్రమం పరిసమాప్తం అవుతుంది.
తలంబ్రాల కార్యక్రమం అండి. శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, శివాస్తు.
పిడికిట పిడికిట
శాంతిరస్తు, పుష్టిరస్తు.
శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్థరస్తు, శివాం కర్మస్తు, కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. భాగో మే కామః సమృద్ధ్యర్థం.
కళ్యాణానికి వచ్చిన విశిష్ట అతిథులు, అతిథుల ప్రసాద ఆ యొక్క వితరణ కార్యక్రమం మొదలైతుంది. కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఆ యొక్క సహకరించిన అందరి భక్త మహాశయులందరికీ పేరు పేరున ఆ యొక్క భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దివ్య ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క కోరుతున్నాం. బోల్ భ్రమరాంబ సమేత మల్లికార్జున భగవానికి అది ఒక్కసారి వాయిద్యం ఆపాలి.
జై.
శ్రీశైల సముద్ఘాటన ట్రస్ట్ అధ్యక్షులు మాడపు వీరమల్లేష్ గారు ఆ యొక్క ఉత్సవ విగ్రహాలని మన దేవాలయానికి తను అనుకున్న రీతిలో, అంటే మనం చెప్పినటువంటి దానికి ఏమాత్రం తగ్గకుండా మంచిగా ఆ యొక్క ఉత్సవ విగ్రహాల్ని శోభాయమానంగా స్వామివారికి తయారు చేయించి, దగ్గరుండి తయారు చేయించి ఇచ్చినారు. అదే మన సంవత్సరంలో చేసినటువంటి ఉత్సవానికి తన వంతు సాయంగా ఈ కార్యక్రమం జరగాలి, ఖచ్చితంగా జరగాలని చెప్పేసి కార్యక్రమ రూపకల్పన చేసి దానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సామాగ్రిని ఆ యొక్క వారు ఏర్పడడం జరిగింది. ఆ యొక్క ప్రతి ఒక్కటి శాస్త్రోక్తంగా శివుని ఇక్కడ పెట్టి ఆ యొక్క దగ్గరుండి జరగడం జరుగుతుంది. అలాగే విభూతి నాగభూషణం గారు, అదేవిధంగా మన వాలి బసవరాజు గారు కూడా ఆ యొక్క ప్రతి ఒక్క కార్యక్రమంలో తన మన ధన పూర్వకంగా దగ్గరుండి వేయించని వారి కుటుంబ సభ్యులు కూడా ఇది నిర్వహించడం జరుగుతుంది. వారు ఎందుకంటే శివార్చన గాని, శివాభిషేకం గాని, శివాలయానికి దానము గాని చేయడానికి పూర్వజన్మ అదృష్టము కలగాలి. ఆ అదృష్టము ఈ యొక్క కమిటీ శ్రీశైల సముద్ఘాటన ట్రస్ట్ భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి కార్యక్రమాన్ని మేము ఉన్నాము అని వెన్నంటుండి మాకు ఈ యొక్క వారు చేశారు. అలాగే కార్యక్రమాన్ని తన ద్రవ్యపూర్వకంగా కానీ ధనపూర్వకంగా కానీ ప్రతి ఒక్క శ్రీశైల సముద్ఘాటన కమిటీ సభ్యులందరూ కూడా ఆ యొక్క పేరు పేరున ఆ యొక్క భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మేమంతా కోరుకుంటున్నాం. అదేవిధంగా కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి నాగోల్ డివిజన్ సిఐ గారికి, సూర్యనాయక్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ.
అదేవిధంగా అన్నప్రసాదం అందరికీ ఉందండి. దాదాపు అందరికీ రుచిగా మంచిగా దగ్గరుండి స్వామివారి అన్నప్రసాదాలు ఎలాంటి లోటు లేకుండా ఆ యొక్క అన్నాక్ష ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా జయ భవాని శంకరాయ చంద్రమౌళియే కృత.
పాడరే శ్రీమాత్రే నమః.
ఈరోజు శ్రీశైల మల్లికార్జున సమోజ్యోతన ఫౌండేషన్ ట్రస్ట్ తరఫున శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవము ఎంతో వైభవంగా నాగోల్ మమతానగర్లో బసవేశ్వర కాలనీలో చాలా వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది ప్రజలు విచ్చేసి భక్తి శ్రద్ధలతో ఇక్కడ కళ్యాణ కార్యక్రమాలు చాలా ఘనంగా నిర్వహించారు. ఇంకా వీళ్ళందరికీ కూడా స్వామివారి ఆశీర్వాదం ఉండాలని ఇక్కడ మన మరకత లింగేశ్వర స్వామి చాలా మహామానిత్వమైనది. ఎందుకంటే ఇక్కడ ఏమనుకుంటే ఆ కోరికలు జరుగుతున్నాయని చెప్పి ఇక్కడ లోకల్ ప్రజలు చెప్తున్నారు, మాకు కాదు చెప్పేది. ఇక్కడ లోకల్ వాళ్ళు అంటున్నారు ఏంటంటే ఇక్కడ ఏమనుకుంటే అలా జరుగుతున్నాయి, చాలా పెద్ద మహత్వం గల స్వామి అని చెప్పి ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి వాలి బసవరాజ్ గారు ఎంతో శ్రమించి ఇక్కడ నాగోల్ కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో శ్రమతోటి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి సహకరించారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నాగోల్ డివిజన్లోని మమతానగర్ బసవేశ్వర కాలనీలో నిర్వహించిన కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నాగోల్లో ఇది ఎప్పుడు చూడనంత విధంగా మాకు అదృష్టం కల్పించిన బసవరాజ్ అంకుల్కి, ఈ యొక్క గుడి మెంబర్లకు, ఎందుకంటే మేము చూడడమే కానీ ఇవాళ మమ్మల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసినందుకు అన్నగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసిన. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఎంతో బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశారు. భగవంతుని ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఎంత కళ్యాణ మండపంలో కళ్యాణం చేస్తూ అందరూ ఇంత బాగా వీక్షించారంటే చాలా సంతోషం. ఈ యొక్క ప్రతి సంవత్సరం ఇట్లాగే నిర్వహించాలని, ఇంతకంటే భవ్యంగా నిర్వహించాలని కోరుకుంటున్నా ఆ భగవంతుని కృప.
నాగోల్ వాసులకు, హైదరాబాద్లోని వీరశైవ సమాజ పెద్దలకు, అధ్యక్ష కార్యవర్గ సభ్యులు అందరూ ఈ కార్యక్రమం పాల్గొని మాకందరి తృప్తి పొందడానికి అందరికీ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం చాలా చరిత్రాత్మకమైన అనుకుంటాను నేను. మనలో ఈ ఇంత ఊహించకు ఉపెన్లాగా వచ్చి ఈ కార్యక్రమం ఎంతో జయప్రదంగా చేసి అందరికీ మేము మన్నన పొందాలని మేము అనుకున్నాము. అది గ్రాండ్ చేయాలనుకున్నాము, అది అయిపోయింది. అందరూ మాకు చాలా మంది సహకరించి, మా కార్యకర్త చాలా సహకరించింది. దీనికి శుభం కన్వెన్షన్ సురేందర్ గారు, శివ గారు ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడు ఉండి ఈ స్టేజ్ అంతా వాళ్ళు చేయించి మాకు ఎంతో సహకరించి వాళ్ళకి ఎంతో ధన్యవాదాలు.
ఈరోజు సాక్షాత్తు శ్రీశైలంలో జరిగినట్టు భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం చూస్తుంటే మనకు సాక్షాత్తు శ్రీశైలంలో ఏ విధంగా అయితే జరుగుతుందో ఇది అక్కడ నుంచి ఇక్కడికి స్వామివారి కూడా వచ్చి ఇక్కడ కళ్యాణం జరుపుకుంటున్నారు అనే విధంగా కన్నుల పండుగగా ఇంత మహాద్భుతంగా జరగడం అందరికీ భక్తులకు అందరికీ చాలా ఆనందదాయకం. నాగోల్ పరిసర ప్రాంతాలే కాకుండా యావత్ హైదరాబాద్ ప్రాంతంలోనే మరకతలింగేశ్వరం యొక్క విశిష్టత చాలా విశిష్టత ఉంది. ఇది తెలుసుకొని తండోపతండాలకు భక్తులు వచ్చేసి ఇక్కడ దర్శించుకోవడం, వారందరికీ ఒక కోరికలు నెరవేర్చడం ఇది నిజంగా శుభదాయకం. అదేవిధంగా ఈ సహకరించిన కమిటీ సభ్యులందరికీ, మా పెద్దలు మారపు వీరమల్లేష్ గారికి కానివ్వండి, ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ సురేందర్ అన్న గారు పొద్దున్న నుంచి ఇక్కడ సాయంత్రం వరకు దగ్గర ఉండి అన్ని కార్యక్రమాలు చూసుకోవడమే కాకుండా ఇంత కార్యక్రమానికి సహకరించిన సురేందర్ అన్న గారికి, పెద్దలు వాలి బసవరాజు గారు, మా అలాంటి అందరికీ ఎంతో మందికి మార్గదర్శకంగా ఉన్న వాలి బసవరాజు గారికి, మన కరుణాకర్ సార్ గారికి, నాగభూషణం సార్ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పాల్గొన్న యువకులకు, మహిళలకు అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి యొక్క కృపా కటాక్షలు అందరిపై ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
త్యాగరాజు గారు అన్నట్లు ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. నిజంగా మనం మమతానగర్ నాగోల్లో ఉన్నామా లేకపోతే కాశీ లోపల ఉన్నామా అనే అనుభూతిని కలిగించి ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించిన మా ముఖ్యంగా వాలి బసవరాజు గారికి తదితర అందరికీ పేరు పేరున వారి పాదపద్మాలకు హృదయపూర్వకమైన నమస్కారం చేస్తూ, ముఖ్యమైన విషయం ఏంటంటే సర్వేజన సుఖినో భవంతు, వసుధైక కుటుంబం అనేది కేవలము కేవలము హైందవ మతం మాత్రమే. ఈ మతం యొక్క గొప్పతనాన్ని మనం ఆచరించడమే కాకుండా రాబోయే తరాల వారికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఇక్కడ ప్రతిరోజు కూడా మా వాలి బసవరాజు గారు, మరి ఆయన చూస్తుంటే నాకు ఒక పాట జ్ఞాపకం వస్తుంది. కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, కొంతమంది వృద్ధులు పుట్టుకతో యువకులు. ఆయన ఎప్పుడు కూడా యువకుడే. ఈ కార్యక్రమంలో మీకు ఇంకో గొప్ప విషయం చెప్తున్నా ఏంటంటే, మనం ఇంతసేపు పార్వతీ కళ్యాణాన్ని చూసినాము, కొందరు ముందు వచ్చిండ్రు, కొందరు తర్వాత వచ్చిండ్రు. కానీ మనకంటే ముందు వచ్చింది ఎవరో తెలుసా? ముక్కోటి దేవతలు అదృశ్య రూపులై ఇక్కడ ఉండి మనల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారు. వారి సువర్ణ పాదపద్మాలకు, అదేవిధంగా పెద్దలకు అందరికీ కూడా మన కోరికలన్నీ నెరవేరాలి. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో.
జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది కేవలము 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 హైందవ మతం మాత్రమే. ఈ మతాన్ని రాబోయే తరాల వారికి, మన పిల్లలకు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మరోసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
మల్లికార్జున స్వామి నాగోల్ సంస్థానంలో మల్లికార్జున స్వామి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరపడం చాలా సంతోషదాయకమైన విషయం. దీనికి వాలి బసవరాజ్ గారు చాలా శ్రమపడి ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి చాలా తోడ్పడి వారు ఈ యొక్క నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మాడం వీరమల్లేష్, నేతి మహేష్ గారు, కమిటీ సభ్యులు నాగభూషణం, నా పేరు నాగభూషణం, మేమంతా కూడా ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణానికి తోడ్పడి చాలా దిగ్విజయం చేయడం జరిగింది. ఈరోజు కళ్యాణం కూడా ఎంతో వైభవంగా జరిగింది. దీనికి ఇంతకంటే ఎక్కువ ముందు ముందు కార్యక్రమాలు జరపడానికి మా కమిటీ ఎల్లవేళలా ముందుంటుందని చెప్పి భావిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
Hello, అందరికీ నమస్కారం. ఈ గుడి విశేషత గురించి చెప్పాలంటే ఇది మమతా నగర్, సాయిరామ్ నగర్ కాలనీకి మమతా నగర్కి మధ్యలో ఉంది కాబట్టి ఈ రెండింటిని కలిపి ఇది గుడిని నిర్వహించారు బసవరాజ్ గారు. తనను అసలు నేను 30 ఏళ్ళు అవుతుంది ఇల్లు కొనుక్కొని, ఇవాళ శివాలయం ఇలా ఉంది అనడానికి నేను శ్రీశైలంలో వెళ్ళి అయ్యగారు భరత్ సాయి గారు చెప్పారు, శ్రీశైలంలో ఎంత పూజలు చేసుకుంటే పుణ్యం వస్తుందో ఈ శివలింగానికి పూజ చేసుకుంటే మరకత లింగానికి అంత ఫలితం ఉంటుందని చెప్పారు. కానీ అది నిజం. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్న భక్తులు కానీ, వాళ్ళు చెప్పే మాటలు కానీ, ఈ పూజలు కానీ, అసలు అనుకోకుండా జరిగే కార్యక్రమాలు కానీ, అసలు ఎన్ని నెల రోజుల నుంచి చేస్తున్న కార్తీక పౌర్ణమి పూజలు అయితే అద్భుతం అండి. అసలు ఎక్కడ ఇక్కడ మహిళలకు చాలా ఉంటుందండి. ఆ మహిళలందరికీ ఒక్కసారి నేను చేతులెత్తి దండం పెడుతున్నా. ఎక్కడ ఇంత సపోర్ట్ ఉండదండి. కాబట్టి ఫస్ట్ మహిళలకు నేను వాళ్ళకు చెప్తున్నా ధన్యవాదాలు. బసవరాజ్ గారికి, అదే కార్పొరేటర్ మన సురేందర్ యాదవ్, సురేందర్ యాదవ్ గారికి, వదినమ్మకి వచ్చి విచ్చేసి అందరూ ఇంత ఓపికగా కూర్చొని మా కార్యక్రమాన్ని, మా ఈ మమతానగర్ శివాలయానికి సేవలు చేసి మాకు ఇంత అద్భుతాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ, పెద్దలందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నా.
అరుణా సురేందర్ యాదవ్.
ఇది ఇలాగే ఉండాలని బసవరాజ్ సార్కి ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఇలాగే మా గుడి ఇలాగే ఇంకా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఈ సమయం ఇచ్చినందుకు thank you నాకు.
ఈ అవకాశం ఇచ్చినందుకు.